Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వైసీపీ నేత sattaru gopi హత్యతో శ్రీకాకుళం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎచ్చెర్ల మండలం ఫరీదుపేట పరిధిలో ఈ హత్య జరిగింది. పట్టపగలే నడి రోడ్డు మీద ప్రత్యర్థులు చంపేశారు గోపిని. ఎంపీపీ చిరంజీవికి అనుచరుడిగా ఉన్నాడు sattaru gopi. కొన్నేళ్లుగా ఫరీదుపేట గ్రామం సమస్యాత్మక గ్రామంగా ఉంది. ఇప్పటికే ముగ్గురు హత్యలు జరిగాయి. తాజాగా sattaru gopi హత్యతో ఒక టెన్షన్ వాతావరణం అక్కడ కనిపిస్తోంది. పట్ట పగలు నడి రోడ్డు, చుట్టూ వాహనాలు, పక్కనే జనాలు తిరుగుతున్నారు. కానీ ఇవేమీ పట్టించుకోకుండా ఓ వ్యక్తిని రాళ్లు కర్రలతో కొట్టి కొట్టి చంపారు. అందరి ముందే రక్తపాతాన్ని సృష్టించారు. ఈ హత్య జరిగింది ఎక్కడో కాదు, నిత్యం ప్రశాంతంగా శాంతంగా ఉండే శ్రీకాకుళం జిల్లాలో ఎచ్చెర్ల మండలం ఫరీదుపేట పరిధిలో శుక్రవారం మధ్యాహ్నం వైసీపీ నేత సత్తారు గోపిని రోడ్డుపై కొట్టి చంపేశారు. గోపి హత్య మొత్తం శ్రీకాకుళాన్ని ఉలిక్కిపడేలా చేసింది. సుమారు మధ్యాహ్నం 3 గంటల సమయంలో గోపి మరో వ్యక్తి కోటేశ్వరరావుతో కలిసి బైక్పై కొయ్యరాళ్లు కూడలి నుంచి సర్వీస్ రోడ్లో ఎచ్చెర్ల వైపు వెళ్తుండగా అదే రోడ్లో ఉన్న ప్రత్యర్థి వర్గానికి చెందినటువంటి వ్యక్తులు కాపు కాశారు. మూకుమ్మడిగా ఒక్కసారిగా రాళ్లు, పెద్ద పెద్ద రాళ్లతో దాడి చేశారు. అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. మృతుడు ఎంపీపీ మొదలవలస చిరంజీవికి గోపి అనుచరుడిగా ఉన్నాడు. మృతుడికి భార్య సుగుణ, ఒక కుమారుడు, కుమార్తె కూడా ఉన్నారు. మృతుడి భార్య సుగుణ గ్రామ ఉప సర్పంచ్గా ఉన్నారు. ఈ మృతుడు గతంలో జెడ్పీ ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్గా కూడా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. గ్రామంలో ఒక టెన్షన్ వాతావరణం ప్రస్తుతం కనిపిస్తోంది. ఎంపీపీ చిరంజీవి వద్దకు వచ్చిన ఓ భార్యాభర్తల పంచాయతీయే ఈ హత్యకు కారణంగా తెలుస్తోంది. గ్రామంలో పోలీసు పికెట్ కొనసాగుతుండగానే ఈ హత్య జరగటానికి సంబంధించి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విజువల్స్లో మీరు చూస్తున్నారు. పోలీసుల భద్రత కూడా ఏర్పాటు చేశారు. జాతీయ రహదారి మీద బైఠాయించి ఈ గోపికి సంబంధించిన కుటుంబ సభ్యులు, ఎంపీపీ చిరంజీవి వీళ్ళందరూ కూడా ఆందోళన చేస్తా ఉన్నారు. బాధ్యుల మీద కఠినంగా వ్యవహరించాలి, తక్షణం చర్యలు తీసుకోవాలంటూ వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రోడ్డు మీద బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేయడంతో రాకపోకలకు ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. ట్రాఫిక్ కొంతమేర అంతరాయం కలిగింది. డిఎస్పీ వివేకానంద వెంటనే అక్కడ ఆందోళన చేస్తున్న వాళ్లతో పరిశీలించారు, ఆందోళనకారులతో మాట్లాడారు. పరిస్థితిని సర్ది చెప్పి కొంత సానుకూలంగా, శాంతియుతంగా పరిస్థితి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. హత్య జరిగిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఘటనా స్థలాన్ని ఎస్పీ కేవి మహేశ్వరరెడ్డి కూడా సందర్శించి పరిస్థితిని పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. ఫరీదుపేట కొన్నేళ్లుగా ఇది ఒక సమస్యాత్మక ప్రాంతంగా ఉంది. గతంలో చాలా హత్యలు ఈ గ్రామంలో జరిగాయి. మండల పరిషత్ ఉపాధ్యక్షుడు కోటిపాత్రుని పోలినాయుడు, మొదలవలస రాంబాబు, కోనప్రసాద్ హత్యకు గురయ్యారు. టీడీపీ నేత ఇక్కడ కొత్తకోట అమ్మినాయుడిపై కూడా గతంలో హత్యాయత్నం జరిగింది. ప్రస్తుతం గోపి హత్యతో గ్రామంలో ఒక ఉత్కంఠ పరిస్థితి నెలకొన్న పరిస్థితి మనం చూస్తున్నాం. స్క్రీన్ మీద విజువల్స్లో చూడొచ్చు. పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. పోలీసులు ఎక్కడికక్కడ అక్కడ పికెట్ నిర్వహిస్తున్నారు. గ్రామంలో మళ్ళీ సమస్య తలెత్తకుండా ఉండేందుకు పెద్ద ఎత్తున బలగాలను కూడా మోహరించి అక్కడ పూర్తిగా ఆ పరిస్థితిని చక్కదిద్దే పరిస్థితి చూస్తూ ఉన్నాం. విజువల్స్లో మనం చూడొచ్చు. ఫరీదుపేట గ్రామంలో ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున అక్కడ పోలీసు బలగాల్ని మోహరించి సమస్యను కంట్రోల్ చేసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఫరీదుపేటలో బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా ప్రత్యర్థి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాల్సిందే. గ్రామంలో ఇద్దరు భార్యాభర్తలకు సంబంధించి ఒక సమస్యను పరిష్కరించే దాంట్లో భాగంగా చాలా యాక్టివ్గా ఉన్నారు. అయితే సమస్యను వీళ్ళు పెద్ద చేస్తూ ఉన్నారు, సమస్యను మరింత జటిలం చేస్తూ ఉన్నారు. ఈ భార్యాభర్తల గొడవలను మరింత డీప్గా ఆ సమస్యను ఇంకా ఎక్కువ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది రాజకీయ రంగు కూడా పులుముకున్నటువంటి పరిస్థితి ఉన్న కారణంగానే ఈ దారుణ హత్య జరిగిందని చెప్పి వీళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. చిరంజీవి అక్కడ ఉన్నటువంటి ఇంకా మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రోడ్డు మీద బైఠాయించి ఆందోళన తీవ్రతరం చేశారు. పట్టపగలు నడి రోడ్డు చుట్టూ అక్కడ వాహనాలు ఉన్నాయి, జనాలు తిరుగుతున్నారు. కానీ ఇవేమీ పట్టించుకోకుండా పెద్ద ఎత్తున అక్కడ ప్రత్యర్థి వర్గం కాపు కాసి మరి రాళ్లు కర్రలతో దాడి చేశారు. అందరి ముందే ఈ రక్తపాతాన్ని సృష్టించారు. వాళ్ళు ఎటువైపు వస్తున్నారు, ఏ రోడ్లో వస్తున్నారు? sattaru gopi, కోటేశ్వరరావు వీళ్ళందరూ కూడా ద్విచక్ర వాహనం మీద హెచ్ఆర్ల వైపు వస్తూ ఉంటే, సర్వీస్ రోడ్డు మీద వస్తూ ఉంటే అంతకు ముందే కాపు కాసి ఉన్నారు. అరగంట నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు వీళ్ళు వస్తారా, ఎప్పుడెప్పుడు వీళ్ళని కాపు కాసి కొడదామని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారిగా వాళ్ళు ఆ రోడ్డు మీదకి వచ్చిన తర్వాత అప్పటికే కాపు కాసి ఉన్న వాళ్ళు ఇంతింత పెద్ద పెద్ద బండరాళ్ళు, ఇటుకరాళ్ళు చేత పట్టుకుని, కర్రలు పట్టుకుని, బడిసెలు పట్టుకుని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక్కసారిగా వాళ్ళ మీద దాడి చేశారు. సత్తారు గోపిని ఆ రాళ్లతో కొట్టి కొట్టి తల మీద బాది బాది కొట్టేశారు. స్పాట్లోనే sattaru gopi చనిపోయిన పరిస్థితి ఉంది. వెంటనే అదే ద్విచక్ర వాహనం మీద ఉన్నటువంటి సత్తారు కోటేశ్వరరావు వెంటనే భయపడి పారిపోయాడు. ఈ ఘటనను ప్రత్యక్షంగా చూసి భయపడి కోటేశ్వరరావు పారిపోయాడు. ఆయన ఏమన్నాడు ఒక్కసారి విందాం.
ఈ పోలినాడు కాంప్లెక్స్ దగ్గర సీసీ రోడ్ వర్క్ అవుతాం. అక్కడ అవుతుంటే మేము భోజనం టైం 1 గంటకి భోజనం ఇంటికి వెళ్ళాం. భోజనం చేసుకుని మళ్ళీ 2:30 అయింది, 2:20 నిమిషాలు అయింది బయలుదేరి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడే ఉన్నారు సార్. మేము ఇక్కడ ఈ రోడ్డు దాటి ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వస్తారు, ఇక్కడ ఉన్న ఈ వ్యక్తులు అక్కడ వరకు వచ్చి ఆపి ఫిల్ట్ పట్టుకొని.
అనుకుంటాను ఆహో అని చెప్పేసి అనమాట ఫిల్టర్ పట్టుకొని కొట్టడం మొదలెట్టారు సార్. ఆపినా కూడా ఆగట్లేదు, ఆగకుండా కొడతాను. మీ ఇద్దరం బండి మీద కింద పడిపోయాం సైడ్కి. మా ఇద్దరు కాళ్ళ మీద బండి ఉంది, అయినప్పుడు కూడా తోసుకొని లెగిసి ఆపినా కూడా ఈ కింద పడిపోయిన గోపికి ముఖం మీద గట్ట తంతాండ్రు, కర్రలతో గట్ట కొడతాండ్రు. ఆపినా కూడా ఆపలేదు. ఆపకపోతే నన్ను అందరు కూడా పట్టుకొని గట్టి కొట్టేసి నా ఫోన్ తీసుకొని నన్ను అక్కడ వరకు మెడపట్టి బయటకు గంటేసినా కూడా మళ్ళీ వచ్చాను. నా ఫోన్ ఎవడైతే తీసుకుంటే అడి దగ్గర ఫోన్ లాక్కొని మళ్ళీ వచ్చాను. వచ్చి ఆపినా కూడా మళ్ళీ కూడా నన్ను కొట్టి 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 తీసుకెళ్ళి ఇలా కారు అంత దూరాన అక్కడ వదిలేశారు. నేను అక్కడి నుంచి సరే నేను ఒక్కడి వల్ల అవడలేదు కదని చెప్పేసి మా వాళ్ళకి ఫోన్ చేయడం కోసం అలాగే నా ఫోన్ తీసుకొని అలాగే వెళ్ళి మా వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్. మేము వచ్చేటప్పటికి ఇక్కడ బాడీ లేస్ ఇలాగా వెనక్కి తీసుకెళ్ళి వెనక కొట్టి పడేసారు సార్. ఆ రక్తం మరుగులో ఉన్నారు. మళ్ళీ రిటర్న్లో మేము వచ్చేటప్పటికి కరెక్ట్ 2:30 సార్.
ఎన్ని గంటలకి?
అదే అతను చాలా స్పష్టంగా చెప్తున్నాడు, దాడి ఏ విధంగా జరుగుతుంది. తన్ను కూడా చొక్కా పట్టుకొని ఇట్లా లాగి లాగి కొట్టి దూరంగా పడేశారు. అలాగే నా ఫోన్ కూడా తీసుకున్నారు, నన్ను ఇటువైపు రానివ్వలేదు. తర్వాత మా వాళ్ళకి ఫోన్ చేశాను. సరిగ్గా 2:30 3 గంటల ప్రాంతంలో ఈ దారుణమైనటువంటి ఘటన జరిగింది. కక్షపూరితంగా పెద్ద పెద్ద రాళ్ళు కర్రలతో దాడి చేసి ఆ రోడ్డు మీద పడిపోయినటువంటి వ్యక్తిని ఇటు పక్కకి లాక్కెళ్ళి గోడ వెనక్కి తీసుకెళ్ళి కర్రలతో కొట్టి కొట్టి రాళ్లతో పెద్ద పెద్ద బండరాళ్లతో తల మీద కొట్టి ఛిద్రం చేసి దారుణంగా చంపేశారు అంటూ అతను చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు దీని మీద కేసు నమోదు చేశారు. ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళు పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. కొంతమంది వాళ్ళని పట్టుకునే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. గాలింపు కొనసాగుతుంది. మరోవైపు ఉద్రిక్తతలు చెలరేగకుండా ఫరీదుపేట గ్రామంలో ఏ సమయంలో ఏం జరుగుతుందో ఒక భయపూరితమైనటువంటి వాతావరణం అక్కడ కనిపిస్తోంది. కొంతమంది పోలీసుల్ని బయట నుంచి తీసుకొచ్చారు, అలాగే బలగాలను కూడా మోహరించారు. ఫరీదుపేట ఒక సమస్యాత్మకమైనటువంటి గ్రామంగా కొన్నేళ్లుగా ఉంది. ఎందుకంటే అంతకు ముందే 3 హత్యలు జరిగినాయి. రాజకీయ పరమైనటువంటి అక్కడ ఈ రాజకీయ ప్రేరేపిత హత్యలు గతంలో కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ హత్యలో చనిపోయినటువంటి వ్యక్తి sattaru gopi, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ గ్రామంలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఎవరైతే ఎంపీపీ చిరంజీవి ఉన్నాడో అతనికి ప్రధాన అనుచరుడుగా ఉన్నాడు. గత కొన్నాళ్లుగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇష్టారాజ్యంగా ప్రవర్తించాడు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో ఇది ఒక రాజకీయ హత్యగా అక్కడ కొంతమంది చెప్తా ఉన్నారు. కానీ ఏదేమైనప్పటికీ నడి రోడ్డు మీద మిట్ట మధ్యాహ్నం 2:30 సమయంలో ఇంత దారుణంగా రాళ్లతో కొట్టి చంపిన విషయానికి సంబంధించి పెద్ద ఎత్తున ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడుతున్నాయి. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఎవరైతే ఈ దారుణానికి పాల్పడ్డారో, దీనికి కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చాలా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ హత్యకు నిరసనగా sattaru gopi కుటుంబ సభ్యులు, చిరంజీవి, ఇంకొంతమంది అందరూ కూడా రోడ్డు మీద బైఠాయించి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. పోలీసులు ఏమన్నారు ఒక్కసారి చూద్దాం.
తగుకు మూల కారణం ఏంటంటే ఒక భార్యాభర్తల తగు ఉందండి. ఆ భార్యాభర్తల తగులో ఈ భార్య భర్త కోసం అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్ద ఎంపీపీ దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఎవరైతే భర్త ఉన్నాడో ఆ ఎంపీపీ గారి దగ్గర ఇంట్లో పనిచేస్తారు. వాళ్ళు దానికోసం పంచాయతీ పెట్టి ఆ పంచాయతీలో తగువంతా కూడా చెప్పారు. ఆమెకు ఆ తగు నచ్చలేదు. నచ్చకపోతే నా భర్తను మీరు నాకు పంపించండి అని ఆమె అడుగుతాను. నేను పంపించను, మీరు ఏదైనా ఉంటే చట్టపరంగా చేయండి అని చెప్పడంతో ఆమె అక్కడ గొడవ పడింది. గొడవ పడింది వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద భర్త మీద అక్కడ జరిగినటువంటి గొడవకి సంబంధించి ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్లో భార్యాభర్తల తగు అండ్ 509, 506 కింద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఈ రోజు ఆమె చదువుకున్న అమ్మాయి, ఆమె ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అన్ని ఇంట్లో ఉండిపోయినాయి, ఆమె బంగారం బట్టలు అన్ని ఇంట్లో ఉండిపోయినాయి. దాని నిమిత్తం ఆమె అడిగితే ఆ భర్త అక్కడ సహకరించబోయేటప్పటికి ఆమె ఇంటికి వెళ్ళి ఇంటి తాళాలు బదలగొట్టి ఇంట్లో ఉన్న ఆమె సామాను అన్ని కూడా ఎక్కించుకుని ఇప్పుడు ఈ నేరస్థలానికి ముందుగా ఉన్నటువంటి వాళ్ళ మదర్కి సామాన్లన్నీ తీసుకుని వచ్చింది. ఒక బొలెరో వ్యాన్ వచ్చిన ఆ తీసుకొచ్చి ఒక ఒక ముగ్గురు వ్యాన్ ఓనరు వాళ్ళందరూ కూడా తీసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత అదే టైంలో ఈ డిసీజ్డ్ ఆ ఊర్లో నుంచి కోటి ఇద్దరు కలిసి మోటార్ సైకిల్ మీద ఇక్కడ రావడం, అక్కడ వాళ్ళకి వీళ్ళకి ఒక ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది. జరగడంతో ఈ మీరు ఎలాగ సామాన్ తీసుకొస్తారు, మీరు ఏంటి అని చెప్పి ఈయన అడగడము, వాళ్ళు నువ్వు అసలు నువ్వు ఇందులో ఎలాగ వస్తావని చెప్పి వాళ్ళు అనుకోవడం, అక్కడ ఆల్టర్కేషన్లో అతన్ని కొట్టారు. కొట్టేసిన వెంటనే ఆయనతో పాటు ఉన్న కొంతమంది వెనకాల మోటార్ సైకిల్లో కూడా కొంతమంది వచ్చారని మాకు తెలిసింది సమాచారం. అది పూర్తిగా విచారణ చేయాలి. అక్కడ వీళ్ళందరూ కలిసి అతన్ని అటాక్ చేయడంతో కర్రలతో దాడి చేసినట్టుగా ఇక్కడ కనిపిస్తుంది నేరస్థలంలో. మేము దాని మీద పూర్తి దర్యాప్తు చేయాలి. ఇంజురీ అయితే head injury severe blunt cut అయిపోయిన ఇంజురీ అయితే ఉంది. ఇమీడియట్గా అతన్ని ఈ మనకి ఫిర్యాదుదారు చెప్పిన దాని ప్రకారం ఇతన్ని ఆ మోటార్ సైకిల్ వచ్చిన లాక్కుని ఆ బిల్డింగ్ వెనక్కి తీసుకెళ్లి అక్కడ బ్రూటల్గా కొట్టడంతో ఆయన చనిపోయాడని చెప్పి వాళ్ళు చెప్పారు.